Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్తున్నాను అని అంటే, కత్తెర అలవాటు అవ్వడానికి, అంటే కొత్తగా టైలరింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు ఈ కత్తెర మీరు పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ కత్తెర అనేది చాలా బరువుగా అనిపిస్తుంది అనమాట. ఓకేనా? మీకు కత్తెర అలవాటు అవ్వాలి అంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారు అంటే, ప్లాస్టిక్ కత్తెర కాకుండా మీ దగ్గర ఉన్నటువంటి స్టెయిన్లెస్ స్టీల్ టైలర్ సీజర్ అనమాట. ఓకేనా? ప్లాస్టిక్ కత్తెర కాకుండా మనం ఏదైతే టైలర్ సీజర్ అనేది ఉంటుందో, స్టెయిన్లెస్ స్టీల్ చెప్పాను కదా మీకు, ఆ సీజర్ మీద మీరు ప్రాక్టీస్ అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ కత్తెర మీకు అలవాటు అవ్వాలి అంటే మీరు ఈ కత్తెరని ఎలా పట్టుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తానండి. ఏ విధంగా ప్రాక్టీస్ చేసుకుంటే మీకు కత్తెర అనేది బరువు లేకుండా తేలిగ్గా ఉంటుంది, మీకు ఇబ్బంది లేకుండా మీరు డైరెక్ట్గా పేపర్స్ మీద కటింగ్ చేసేటప్పుడు కత్తెర పట్టుకునే అలవాటు లేకుండా కానీ డైరెక్ట్గా పేపర్స్ మీద కటింగ్ చేశారనుకోండి, మీకు కంఫర్ట్గా కన్వీనియంట్గా ఉండదన్నమాట. కాబట్టి ఒక రెండు మూడు గంటలు మీరు ఈ కత్తెరని పేపర్స్ మీద కాకుండా మామూలుగా అలవాటు చేసుకున్నారనుకోండి, మీరు పేపర్స్ మీద కటింగ్ చేసుకునేటప్పుడు బాగుంటుంది అనమాట. ఓకేనా? రెండు మూడు గంటలు అంటే కంటిన్యూస్గా అని కాదండి, ఒక ఐదు నిమిషాల నుంచి ఒక పది నిమిషాల వరకు ప్రాక్టీస్ చేశారనుకోండి కత్తెర పట్టుకోవడం అనేది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం సేపు గ్యాప్ ఇచ్చి ఇంకొక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు, అలాగ ఒక రెండు మూడు గంటలు మీరు అలా ప్రాక్టీస్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఓకేనా? ఫస్ట్ ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్తానంటే కత్తెర అనేది మనం ఏ విధంగా పట్టుకోవాలి అనేది చెప్తాను చూడండి. అంటే ఫస్ట్ కొంచెం ఇలా ఓపెన్ చేయండి కత్తెరని. ఓకేనా? ఇక్కడ మనకి ఇలాగా ఒక చిన్న హోల్ ఉంటుందండి, ఇటువైపున వచ్చేసి ఒక పెద్ద హోల్ అనేది ఉంటుంది. ఓకేనా? ఏదైతే చిన్న హోల్ అనేది ఉందో ఈ హోల్లో వచ్చేసి మనము మన యొక్క బొటన వేలు ఏదైతే ఉందో ఈ బొటన వేలిని పెట్టాలి. ఈ బొటన వేలిని మనం ఇందులో ఈ హోల్లో పెట్టేటప్పుడు ఏంటి అంటే కరెక్ట్గా మనకి ఇక్కడ మూడో గీత అనేది ఉంటుంది కదండి, వేలికి మొదటి గీత, రెండో గీత, మూడో గీత, ఈ మూడో దగ్గర మూడో గీత వరకు, ఓకేనా, ఈ మూడో గీత వరకు ఇలా ఈ హోల్లోకి ఇలా పెట్టాలి. ఓకేనా? ఈ విధంగా అయితే మనకి వస్తుంది. అంటే కరెక్ట్గా ఈ మూడో గీత వరకు ఈ హోల్ అనేది ఇలాగా పడాలన్నమాట. ఓకేనా? తర్వాత వచ్చేసి మనకి ఏదైతే ఇక్కడ పెద్ద హోల్ అనేది ఉందో ఈ హోల్లో వచ్చేసి మనము చూపుడు వేలు కాకుండా మిగతా మూడు వేలు పెట్టాలి. అంటే చిటికిన వేలు, ఉంగరపు వేలు, మధ్య వేలు అనేది పెట్టాలి. ఈ చూపుడు వేలు అనేది పెట్టకూడదు. ఓకేనా? చూడండి, ఈ మూడు వేలు అనేది ఇలా పెట్టాలి. ఇలా మనం ఈ హోల్లో ఈ మూడు వేళ్ళు పెట్టేటప్పుడు మనకి మొదటి గీత కాకుండా రెండో గీత, ఓకేనా, ఫింగర్స్కి మొదటి గీత కాకుండా రెండో గీత ఉంటుంది కదండి, ఆ రెండో గీత వరకు ఇలా పట్టి ఇలా పట్టుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా ఆ రెండో గీత దగ్గరికి వచ్చేసరికి ఇలా పట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ హోల్లోకి వచ్చేసరికి ఇలా ఇక్కడ వరకు రావాలి. అంటే మూడో గీత ఉంది కదా, ఆ మూడో గీత వరకు ఈ బొటన వేలుని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఈ పెద్ద హోల్కి వచ్చేసరికి ఏంటి అని అంటే రెండో గీత వరకు ఇలా పట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. అంటే కరెక్ట్గా ఈ రెండో గీత ఏదైతే ఉందో అదనేది ఇక్కడ మనం ఇలా పట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ చూపుడు వేలు ఏదైతే ఉంటుందో ఈ చూపుడు వేలు అనేది మనం ఇక్కడ ఇలా మనకి షేప్ అనేది ఉంటుంది, ఇలా కర్వ్ షేప్లో ఉంటుంది. ఓకేనా?
దానిపైన పెట్టాలి. దీనిపైన మీరు పెట్టేటప్పుడు ఈ చూపుడు వేలు రెండో గీత ఏదైతే ఉంటుందో, ఓకేనా, చూడండి ఈ చూపుడు వేలుకి మనకి రెండో గీత ఉంది కదా, ఈ రెండో గీత దగ్గరికి కరెక్ట్గా ఇక్కడికి ఇలా పట్టుకోవాలి, ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. ఓకేనా, చూడండి ఈ విధంగా మనం పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. కత్తెర పట్టుకునేటువంటి విధానం ఇదనమాట. చాలామందికి కూడా కత్తెర ఎలా పట్టుకోవాలనేది కూడా తెలియదండి, ఎలా అంటే అలా పట్టుకుంటారు. ఇలా పట్టుకోవడం వల్ల ఏంటి అంటే మీరు కటింగ్ చేసేటప్పుడు మీకు చాలా కన్వీనియంట్గా, ఈజీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఓకేనా, కత్తెర అనేది మీరు కరెక్ట్గా పట్టుకున్నారనుకోండి, మీరు కటింగ్ చేసేటప్పుడు కూడా మీరు కరెక్ట్గా కటింగ్ అనేది చేయగలుగుతారు. ఓకేనా, కటింగ్ చేసేటప్పుడు కూడా మిస్టేక్స్ అనేటివి లేకుండా బాగుంటుంది అనమాట. ఓకేనా, కాబట్టి ఈ విధంగా కత్తెర అనేది పట్టుకోవాలి. ఇలా మీరు కత్తెర పట్టుకున్న తర్వాత ఇలాగా close open close open close open ఇట్లా మీరు బాగా ప్రాక్టీస్ అనేది చేయండి. ఓకేనా, ఇలా మీరు ఎంతవరకు అయితే ఓపెన్ చేయగలుగుతారో కత్తెరని అంతవరకే ఓపెన్ చేయండి, బలవంతంగా ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా, ఇలాగా క్లోజ్ ఓపెన్ క్లోజ్ ఓపెన్ ఇట్లా మీరు క్లోజ్ అన్నప్పుడు కంప్లీట్గా కత్తెర అనేది క్లోజ్ అవ్వాలి. ఓపెన్ అన్నప్పుడు మీకు ఎంతవరకు అయితే ఓపెన్ చేయగలుగుతారో అంతవరకు ఓపెన్ చేయాలి. ఓకేనా, ఈ విధంగా అనమాట. Okay, close open close open ఇట్లా మీరు ఒక ఐదు నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఒక ఐదు పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఇలాగా కంటిన్యూస్గా ఇలాగా ప్రాక్టీస్ అనేది చేయాలి. ఓకేనా, మీకు కొంచెం చేయి నొప్పెడుతుంది అని అంటే కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ అయినా సరే ప్రాక్టీస్ అనేది చేయాలి. ఈ విధంగా మీరు ఒక రెండు నుంచి మూడు గంటలు ప్రాక్టీస్ చేశారనుకోండి బాగుంటుంది అనమాట. ఓకేనా, కత్తెర అనేది మీకు అలవాటు అవుతుంది. ఓకేనా, ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇలా క్లోజ్ ఓపెన్ ఇలా చేసిన తర్వాత ఇలా కత్తెరని ఇలా పట్టేసి పట్టేసుకొని ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఇట్లా అంటూ ఉండండి. ఓకేనా, అలాగే ఇలా సైడ్స్ కూడా ఇలా అంటూ ఉన్నారంటే మీకు హ్యాండ్ మూమెంట్ అనేది బాగుంటుంది అనమాట. ఓకేనా, ఇలా అనండి, అలాగే ఇలా అనండి. ఓకేనా, మరీ ఫాస్ట్గా అనాల్సిన అవసరం లేదండి, అలా అని చెప్పి స్లోగా కూడా అనొద్దు, జస్ట్ మీడియం స్పీడ్తో అనండి ఇట్లా. దీనివల్ల ఏంటి అని అంటే మీకు హ్యాండ్ మూమెంట్ అనేది ఉంటుందన్నమాట. డైరెక్ట్గా ఇదేమీ చేయకుండా కత్తెరతో ఇలా ప్రాక్టీస్ ఏమీ చేయకుండా డైరెక్ట్గా పేపర్స్ మీద కటింగ్ చేశారంటే ఇబ్బందిగా ఫీల్ అవుతారండి, మీకు కంఫర్ట్ ఉండదు కాబట్టి చెప్తున్నాను. ఓకేనా, ఫస్ట్ వచ్చేసి కత్తెరని ఏ విధంగా పట్టుకోవాలి అంటే చూడండి, మళ్ళీ చెప్తున్నాను. ఏదైతే ఇక్కడ ఈ హోల్ అనేది ఉందో, ఈ చిన్న హోల్ అనేది ఉందో, ఈ బొటన్ వేలు అనేది ఇక్కడ వరకు అంటే మూడో గీత వరకు ఇలా పంపించండి. ఓకేనా, ఇప్పుడు ఈ పెద్ద హోల్ అనేది ఉంది కదా, ఈ పెద్ద హోల్లో మనం ఈ మూడు వేళ్ళు, చూపుడు వేలు, ఉంగరపు వేలు, మధ్య వేలు ఇలా పంపించి రెండో గీత వరకు ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఇలా కరువు లాగా ఉంది కదా, ఇక్కడ చూపుడు వేలుకి రెండో గీత ఉంది కదా, అక్కడికి ఇలా పట్టుకోండి. ఓకేనా, ఈ విధంగా అనమాట. ఇలా మనం కత్తెరని పట్టుకొని క్లోజ్ ఓపెన్ క్లోజ్ ఓపెన్ ఇలా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా, తర్వాత వచ్చేసి ఇలా ముందుకి వెనక్కి ఇలా పక్కకి ఇలా అనడం అనేది బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా, ఒక పేపర్ తీసుకోండి. ఈ విధంగా ఏదైనా సరే ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. ఓకేనా? ఈ పేపర్ తీసుకున్న తర్వాత ఇలాంటి ఒక చిన్న ప్లాస్టిక్ స్కేల్ అనేది అయితే తీసుకోండి. చిన్న స్కేల్ సరిపోతుందండి. ఓకేనా? పేపర్ కూడా ఇలాగ మీరు ఒక చిన్న ముక్క అనేది తీసుకోండి, మరీ పెద్ద సైజ్ కాకుండా. ఓకేనా? ఈ విధంగా మీరు స్కేల్తో ఈ విధంగా స్ట్రైట్గా లైన్స్ అనేటివి అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా? పేపర్ అనేది కూడా మరీ ఎక్కువగా తీసుకోకండి. అంటే ఒక పేపర్ నోట్బుక్లో నుంచి ఒక పేపర్ తీసారనుకోండి, దానికి సగానికి కట్ చేసుకొని హాఫ్ పేపర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? లాంగ్ నోట్బుక్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ తీసుకున్నా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ఏదైతే లైన్స్ వేస్తున్నామో ఆ లైన్స్ మీదే కటింగ్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, మనం ఇలా పెట్టి కటింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి కన్వీనియంట్గా ఉండదు కాబట్టి పేపర్ని ఇలా క్రాస్గా కొంచెం తిప్పుకొని ఈ విధంగా కటింగ్ అనేది అయితే చేయండి. ఓకేనా? ఈ విధంగా మీరు స్ట్రైట్ లైన్స్ అనేటివి బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. మనం ఏదైతే లైన్ వేసుంటామో ఆ లైన్ మీదే కటింగ్ అనేది జరగాలన్నమాట. ఈ విధంగా అయితే మీరు బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. వైట్ లాంగ్ నోట్బుక్స్ ఉంటాయి కదండి, వైట్ లాంగ్ నోట్బుక్స్ తీసుకొని ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి సగం సగం పేపర్ అనేది తీసుకోండి. ఫుల్ పేపర్ కూడా వద్దు, అంటే మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ పేపర్ అనేది తీసుకొని ఈ విధంగా స్ట్రైట్గా లైన్స్ అనేటివి వేసుకొని ఒక చిన్న ప్లాస్టిక్ స్కేల్ అనేది పెట్టుకోండి పక్కన. ఇలా ఈ లైన్స్ మీదే కటింగ్ అనేది అయితే బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ విధంగా రోజు కూడా ఒక వంద లైన్స్ అనేటివి బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఇలా మీరు కట్ చేసిన తర్వాత ఏంటి అని అంటే ఇలా మనకి కటింగ్ పీసెస్ వచ్చి ఉంటాయి కదా, ఇలా మీరు లెక్క పెట్టుకోండి ఎన్ని పీసెస్ వచ్చాయి అనేది. ఇక్కడ చూస్తే నాకు one two three four five six seven seven pieces అయితే వచ్చాయన్నమాట. ఈ విధంగా మీరు కూడా కౌంట్ చేసుకోండి, ఒక వంద పీసుల వరకు అయితే కటింగ్ చేయండి. ఓకేనా? తర్వాత వచ్చేసి స్క్వేర్ నెక్ అండి. ఒక పేపర్ తీసుకొని మన వైపు నుంచి అవతల వైపుకి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట సమానంగా. ఇప్పుడు మన వైపున వచ్చేసి ఈ విధంగా మడత ఉండేలాగా పెట్టుకోవాలి. ఓకేనా? మన వైపున వచ్చేసి ఒక మడత ఉండేలాగా పేపర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఈ విధంగా మీరు స్క్వేర్ నెక్ అనేది అయితే డ్రా చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఇలాగా స్క్వేర్ నెక్ డ్రా చేసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇలాగా ఇంకో స్క్వేర్ నెక్ అనేది అయితే డ్రా చేసుకోండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మనము ఒకేసారి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కటింగ్ చేయాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ కార్నర్ నుంచి ముందుకి ఒక చిన్న గీత అనేది పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి కటింగ్ అనేది చేసుకోండి. అంటే మీకు కన్వీనియంట్ కోసం అన్నమాట, కార్నర్ అనేది కటింగ్ నీట్గా రావడం కోసంగా. ఓకేనా? ఒకేసారి మీరు కార్నర్ వరకు కట్ చేసేసారనుకోండి స్క్వేర్ నెక్ కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కాబట్టి నీట్గా కటింగ్ జరగడం కోసంగా కార్నర్లో ఈ విధంగా అయితే కటింగ్ అనేది అయితే బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మీరు నేను ఎన్నిసార్లు అయితే ప్రాక్టీస్ చేయమని చెప్తున్నానో వీడియోలో చెప్తున్నానో అన్నిసార్లు మీరు ఈ విధంగా స్క్వేర్ నెక్ అనేది కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. కటింగ్ చేసిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి, మనకి కరెక్ట్గా షేప్ వచ్చిందా లేదా, కార్నర్స్ ఏమైనా సరే అటు ఇటు కట్ చేసామా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా అయితే బాగా ప్రాక్టీస్ చేయండి.
రౌండ్ నెక్ కటింగ్ టిప్స్ అనేటివి చెప్పబోతున్నానండి. చాలా మంది కొత్తగా టైలరింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు రౌండ్ నెక్ అనేది కరెక్ట్గా నీట్గా కటింగ్ చేయలేరండి. కాబట్టి ఈ వీడియోలో నేను మీకు రౌండ్ నెక్ అనేది ఏ విధంగా కటింగ్ చేయాలి అనేది అయితే వివరంగా చెప్తానండి. అయితే మనం కొత్తగా టైలరింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు రౌండ్ నెక్ అనేది ఎలా ప్రాక్టీస్ చేస్తే, అంటే రౌండ్ నెక్ కటింగ్ చేయడం అనేది ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తే మనం నీట్గా కటింగ్ చేయగలుగుతాం అనేది అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్తానండి. ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. బిగినర్స్కి చాలా వరకు ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. ఓకేనా? చూడండి, ఏదైనా సరే ఒక న్యూస్ పేపర్ తీసుకోండి. ఓకేనా? ఇక్కడైతే నేను మీకు వైట్ పేపర్ మీద చూపిస్తున్నాను. మీరైతే ఒక న్యూస్ పేపర్ ఏదైనా తీసుకొని ఈ విధంగా మీరు ఇలాగా మడత పెట్టుకోండి. ఓకేనా? ఇలా మడత పెట్టుకోండి. ఓకే, ఒక మడత అనేది మీ వైపున ఉండేలాగా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే మార్కింగ్ ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మీరు ఈ విధంగా, ఓకేనా, ఇలా సిజర్ని ఇలా క్రాస్గా ఇలా పెట్టేసుకుని ఇలా కటింగ్ చేయడం అయితే బాగా ప్రాక్టీస్ చేయండి రఫ్గా. ఓకేనా? ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకోండి. కత్తెర్ని ఈ విధంగా ఇలా క్రాస్గా ఇలా పెట్టండి. ఇలా స్ట్రైట్గా పెట్టద్దండి, ఇలా క్రాస్గా పెట్టండి. ఇలా మీరు ఇలా టర్న్ చేస్తున్న టైమింగ్లో ఈ పేపర్ని కూడా ఇలా టర్న్ చేయండి. ఓకేనా? ఈ విధంగా ఈ విధంగా అయితే మీరు number of times round neck అనేది బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకే, ఇలా కట్ చేసిన తర్వాత ఓపెన్ చేసి ఒకసారి చూసుకోండి, మీకు మంచిగా రౌండ్ నెక్ అనేది కనిపిస్తుందా లేదా, ఎక్కడ పొరపాటు చేశారు అనేది అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఈ విధంగా మీరు బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా? ఒక పేపర్ తీసుకోండి, మన వైపు నుంచి అవతలకి ఇలా ఫోల్డ్ చేయండి, ఒక మడత మీ వైపున ఉండేలాగా పెట్టుకోండి. ఇందాక నేను చూపించిన విధంగా మీరు బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఇలా మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు హ్యాండ్ మూమెంట్ అనేది అంత ఫ్రీగా తిరుగుతుంది అనమాట. ఓకేనా? చూడండి, కత్తెరని ఇలా పెట్టండి. ఓకేనా? ఇలా పెట్టకూడదు, అలా అని చెప్పేసి మరీ ఇలా క్రాస్గా పెట్టకూడదు. జస్ట్ ఇలా రౌండ్ ఇలా స్ట్రైట్ గా ఉంది కదా, జస్ట్ కొంచెం ఇలా తిప్పండి చాలు. ఓకేనా? ఫస్ట్ స్ట్రైట్ గా ఇలా పెట్టుకోండి, మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది. ఇలా స్ట్రైట్ గా పెట్టినప్పుడు కొంచెం ఇలా తిప్పండి. ఓకేనా? ఇలా తిప్పేసి ఇలా వచ్చేసేయండి. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఇలా తిప్పండి. ఓకేనా? ఇలా మీరు తిప్పుతున్న టైమింగ్ లో ఏంటి అంటే పేపర్ని కూడా ఇలా తిప్పండి. ఓకేనా? అప్పుడే మీకు నీట్ గా ఫినిషింగ్ అనేది అయితే వస్తుంది. ఓకే, చూడండి, ఇక్కడ నేను మళ్ళీ జస్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మీరు పెట్టినప్పుడు ఇలా తిప్పినప్పుడు ఇలా పట్టుకోండి పేపర్ని, ఇలా పట్టుకొని ఈ పేపర్ని కూడా ఇలా తిప్పేసేయండి. ఓకేనా? చూడండి ఈ విధంగా. ఇంకో విషయం ఏంటి అంటేనండి, మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏంటి అని అంటే మీరు డిఫరెన్స్ అనేది గమనించాలి. ఓకేనా? ఫస్ట్ ఒక పేపర్ తీసుకొని ఈ విధంగా మీరు కటింగ్ చేసిన తర్వాత ఈ పేపర్ని పక్కన పెట్టేసేయండి. ఓకేనా? ఇంకొక పేపర్ తీసుకోండి, ఇంకొక పేపర్ మీద కూడా ఇదే విధంగా మీరు కటింగ్ అనేది చేయండి. అప్పుడు ఈ పేపర్ మీద కటింగ్ చేసిన దానికి ఇంకొక పేపర్ మీద కటింగ్ చేసిన దానికి డిఫరెన్స్ అనేది చూడండి. ఓకేనా? ఫస్ట్ టైం కటింగ్ చేసిన పేపర్ మీద కంటే కూడా సెకండ్ టైం కటింగ్ చేసిన పేపర్ మీద మీకు ఇంకొంచెం నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. స్టార్టింగ్ లోనే మనకి రౌండ్ నెక్ అనేది నీట్ గా అయితే రాదండి, కొంచెం టైం పడుతుంది. కొంతమంది ఏంటి అని అంటే తొందరగా ప్రాక్టీస్ చేయంగానే తొందరగా వచ్చేస్తుంది, కొంతమందికి ఏంటి అంటే కొంచెం టైం పడుతుంది, కొంతమందికి ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తే గానీ రాదనమాట. ఓకేనా? కాబట్టి ఏంటి అని అంటే మీ నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. మినిమం ఒక ఐదు వందల నుంచి ఒక వెయ్యి సార్లు ఈ విధంగా రౌండ్ నెక్ అనేది కటింగ్ చేయడం అనేది అయితే బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఒక పేపర్ తీసుకోండి. ఇప్పుడు ఈ పేపర్ మీద చూసుకున్నట్లయితే మీకు ఒక ఐదారు సార్లు ఈజీగా చేసుకోవచ్చు ఆ విధంగా అనమాట. అలాగా ఒక్కసారిగా మీరు ఒక పది సార్లు చేసేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో పది సార్లు కటింగ్ చేయొచ్చు, ఇంకో పది సార్లు అలా కటింగ్ చేసుకోవచ్చు, ఈ విధంగా అనమాట. ఈ విధంగా మీరు ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ గ్యాప్ తీసుకోండి, మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేయండి. కంటిన్యూస్గా హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేయకపోయినా ఒక ఐదు నుంచి పది నిమిషాలు ప్రాక్టీస్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఐదు నుండి పది నిమిషాలు ప్రాక్టీస్ చేసుకొని ఈ విధంగా అనమాట. ఇలా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు అంటే మినిమం ఒక ఐదు వందల నుంచి ఒక వెయ్యి సార్లు మీరు ఈ విధంగా రౌండ్ నెక్ అనేది కటింగ్ చేశారనుకోండి, మీకు నీట్గా వస్తుందన్నమాట. అయితే ఇక్కడ మీరు స్టార్టింగ్లో మీరు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే ఒకసారి కటింగ్ చేసినప్పుడు రౌండ్ నెక్ అనేది నీట్గా వస్తుంది, ఇంకోసారి కటింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం అటు ఇటుగా షేప్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే కొన్నిసార్లు ఏమో నీట్గా కటింగ్ చేయగలుగుతాము, కొన్నిసార్లు ఏంటి అంటే అటు ఇటుగా షేప్ అనేది అయితే షేప్ అవుట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా మీకు జరుగుతుంది అని అంటే ఇంకా కూడా మీకు ప్రాక్టీస్ అవసరం అని చెప్పి అర్థం అనమాట. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఒకసారి చేస్తే బాగొస్తుంది కటింగ్, ఇంకోసారి చేస్తే కటింగ్ బాగా రావట్లేదు అని అంటే మీకు ఇంకా కూడా ప్రాక్టీస్ అవసరం అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఇంకా కూడా బాగా ప్రాక్టీస్ అనేది అయితే చేయండి. ఓకేనా? మీరు ప్రాక్టీస్ చేయంగా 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 ఏమవుతుంది అని అంటే మీరు ఎప్పుడు కటింగ్ చేసినా కూడా రౌండ్ నెక్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది అనమాట, పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. మీకు నీట్గా మీరు కటింగ్ అనేది చేయగలుగుతారు. ఇలా మీరు పదిసార్లు కటింగ్ చేసినా నీట్గా వస్తుంది, ఇరవై సార్లు కటింగ్ చేసినా నీట్గా వస్తుంది. అంటే మనం ఎన్నిసార్లు కటింగ్ చేసినా కూడా రౌండ్ నెక్ అనేది నీట్గానే వస్తుంది, ఎక్కడ కూడా షేప్ అవుట్ అవ్వకుండా ఉంది అని అంటే మీరు పర్ఫెక్ట్గా రౌండ్ నెక్ కటింగ్ చేయడం నేర్చుకున్నట్టు అనమాట. ఓకేనా? అంటే ఇప్పుడు ఒక పది సార్లు మీరు కటింగ్ చేసినప్పుడు ఏడెనిమిది సార్లు నీట్గా వచ్చి ఒకటి రెండు సార్లు పోయింది అని అంటే మీరు దాని గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదనమాట. ఓకేనా? కాబట్టి మీరు బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. అలా కాకుండా మీరు ఒక పది సార్లు కటింగ్ చేసినప్పుడు ఒకటి రెండు సార్లే నీట్గా వస్తుంది, మిగతా ఏడెనిమిది సార్లు పోతుంది అని అంటే ఖచ్చితంగా కూడా ప్రాక్టీస్ అనేది చేయాలి. మీకు బాగా వచ్చేంత వరకు ప్రాక్టీస్ చేయండి. ఇంకొకటి, మీకు బాగా వస్తుంది కటింగ్ చేయడం అంటే కూడా ఏంటి అంటే మినిమం ఒక ఐదు వందల సార్లు ప్రాక్టీస్ చేయండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే మీకు బాగా ఎక్స్పీరియన్స్ అవుతుంది అనమాట. మీరు బాగా రౌండ్ నెక్ అనేది కటింగ్ చేయగలుగుతారు. ఎందుకంటేనండి టైలరింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు రౌండ్ నెక్ కటింగ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? తర్వాత వచ్చేసి ఒక పేపర్ తీసుకోండి. ఈ పేపర్ని కూడా మన వైపు నుంచి అవతల వైపుకి ఇలా సమానంగా మడత పెట్టుకోండి. ఓకేనా? ఇందాక మనం ఏదైతే స్క్వేర్ నెక్ అనేది డ్రా చేసామో అలానే ఇలా బాక్స్ లాగా వేసుకోండి. ఇది వచ్చేసి రౌండ్ నెక్ అండి ఇప్పుడు చెప్పబోతున్నది. ఓకేనా?
ఈ విధంగా మనం బాక్స్ వేసుకున్న తర్వాత కార్నర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా ఒక లైన్ అనేది వేసుకోండి కార్నర్ నుంచి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంతైనా రావచ్చండి పొడవు అనేది. దానికి మధ్యలో ఒక మార్క్ పెట్టుకొని ఈ డాట్ నుంచి ఈ విధంగా మనం రౌండ్ షేప్ అనేది అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి ఈ విధంగా ఈ విధంగా మీరు నీట్గా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకొని మనం ఏదైతే డ్రా చేస్తున్నామో దాని మీదే కటింగ్ అనేది అయితే జరగాలి. ఈ విధంగా మనం రౌండ్ షేప్ అనేది అయితే కటింగ్ అనేది అయితే జరగాలి. ఓకే, ఈ విధంగా బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. కట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, మనకి రౌండ్ షేప్ వచ్చిందా లేదా, కొంచెం అటు ఇటుగా కట్ చేసామా అనేది చెక్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇందాక ఎలా అయితే మనం ఫస్ట్ ఒక బాక్స్ వేసుకుంటామో స్క్వేర్ బాక్స్ అనేది అలా వేసేసుకొని ఇందాక నేను చెప్పిన విధంగానే ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని మధ్యలో ఒక డాట్ పెట్టుకొని ఈ డాట్ దగ్గర నుంచి ఈ విధంగా మనం రౌండ్ షేప్ అనేది అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని మనం మార్క్ చేసిన దాని మీదే కటింగ్ అనేది అయితే చేసుకోవాలి. రౌండ్ మేడ అనేది కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. అన్నిటికంటే ఎక్కువగా రౌండ్ మేడే బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా మీరు చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది మొదటిసారి కట్ చేసినప్పుడు ఎలా వచ్చింది, రెండోసారి ఎలా వచ్చింది, ఇలాగా మీరు చెక్ చేసుకుంటే డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. ఓకేనా?